ఐపీఎల్ 2025 సీజన్ 18లో నిన్న జరిగిన గుజరాత్ టైటాన్స్ వర్సెస్ పంజాబ్ కింగ్ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ 11 పరుగుల తేడాతో గెలిచిన సంగతి తెలిసిందే. కాగా ఈ మ్యాచ్లో శ్రేయస్ అయ్యర్ సెంచరీ మిస్ చేసుకోవడంపై పలువురు తీవ్ర నిరాశకు గురయ్యారు. మరికొందరైతే శశాంక్ సింగ్ పై ఆగ్రహానికి గురయ్యారు. తాజాగా ఇదే విషయంపై New Zealand star batter Kane Williamson ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఇంతకీ కేన్ మామ ఏమన్నాడంటే, కేన్ విలియమ్సన్ స్టార్ స్పోర్ట్స్ ఛానల్లో మాట్లాడుతూ శ్రేయస్ అయ్యర్ని పొగడ్తలతో ముంచెత్తాడు. 97 పరుగుల వద్ద స్ట్రైక్ అడగకపోవడం గొప్ప విషయం. శ్రేయస్ అయ్యర్ వ్యక్తిగత రికార్డుల కంటే జట్టు విజయానికి ప్రాముఖ్యత ఇస్తున్నాడు. ఇది అతని నాయకత్వానికి అద్దం పడుతుంది అని కేన్ విలియమ్సన్ అన్నాడు. నిజానికి శశాంక్ సింగ్ చేసిందే కరెక్టు. ఎందుకంటే పంజాబ్ కింగ్స్ మ్యాచ్ గెలవడానికి శశాంక్ సింగ్ కొట్టిన పరుగులే పంజాబ్ను ఓటమి నుండి కాపాడాయి. మొహమ్మద్ సిరాజ్ బౌలింగ్లో శశాంక్ సింగ్ లాస్ట్ ఓవర్లో 5 ఫోర్లు, ఒక టుడి, మొత్తం ఒక వైడ్తో కలుపుకొని 23 పరుగులు ఫైనల్ ఓవర్లో శశాంక్ సింగ్ రాబట్టాడు. ఈ పరుగుల కారణంగానే పంజాబ్ కింగ్ 11 పరుగుల తేడాతో విజయం సాధించింది. మరి మీ అభిప్రాయం ఏమిటి? శశాంక్ సింగ్ సింగిల్ తీసి ఉంటే శ్రేయస్ అయ్యర్ తన ఐపీఎల్ కెరియర్లో మొదటి సెంచరీని నమోదు చేసుకునేవాడా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.